డాక్టర్ సోమరాజు సుశీల గారు రచించిన ఇల్లేరమ్మ కథలు ధారావాహికలో 4వ కథ. వంటింట్లో నాన్న, వాకిట్లో అమ్మ. మేం స్కూల్ నుంచి వచ్చేటప్పటికి అమ్మ హాయిగా 10 పుస్తకాలు పక్కన పెట్టుకుని తీరుబాటుగా చదువుకుంటోంది. మేం సందు మొగలో ఉండగానే వంటింట్లోకి పరిగెత్తే అమ్మకి ఏమైందబ్బా? అమ్మా లేవవేమిటే అలా కూర్చున్నావు పేరంటానికెళ్ళినట్లు? టిఫిన్ ఏం చేశావు? నా కాళ్ళు పీకేస్తున్నాయి. నాని, ఈవేళ రేపు ఎల్లుండి కూడా నాకు సెలవే. ఈ పావలా తీసుకెళ్ళి ఏమన్నా 4 పొట్లాలు కట్టించుకొచ్చి తినండి. నాన్నొచ్చి అన్నం వండి పెడతారు. అమ్మ పుస్తకంలోంచి తలెత్తకుండానే చెప్పింది. అబ్బా ఏంటమ్మా, నాన్నొచ్చి వంట చేసి పెట్టే లోపల ఆకలికి మేమంతా చచ్చిపోతాం. అలా చావకుండా ఉంటారనే ఏదన్నా కొనుక్కు తినండి అంటున్నా. త్వరగానే వస్తార్లే, కబురు చేశాగా. ఇంతలోకే ఇల్లుగల అమ్మమ్మగారు వచ్చేశారు. బియ్యాన్ని పడేస్తాలే అమ్మా, అబ్బాయి చేత ఏం చేయిస్తావు? అలా అమ్మెందుకు ఒప్పుకుంటుంది? ఎలాగో అలా నాన్న చేత పని చేయిస్తే గాని అమ్మకి తోచదు. వద్దులేండి పిన్నిగారు, ఒక్క పూటన్నా వంటింట్లో రాజ్యం చేయకుండా ఈయన ఊరుకోరు. ఆయనకున్న మనసులన్నీ ఈవేళే తీరిపోవాలన్నట్లుంటారు. మీరే చూస్తారుగా, రేపటికి మాత్రం వంటావిడికి కబురు పెడదాంలేండి. నీ ఇష్టం అని మా నలుగురి చేతుల్లోనూ తలా ఓ జామపండు ముక్క పెట్టి వెళ్ళిపోయారు అమ్మమ్మగారు. హోటల్లో నుంచి టిఫిన్ తెచ్చుకునేందుకు నేను, ఇందు, బుజ్జి బయలుదేరాం. బుజ్జి నా చంకెక్కేసింది. ఈ మధ్య దాన్నెత్తుకోవాలంటే నాకు కష్టంగానే ఉంటోంది. అందులో బోల్డు దూరం నడిచి వెళ్ళాలి, రావాలి. పాపం అమ్మకి జాలేసింది. ఎందుకే పిచ్చి దాన్నెత్తుకు మోసుకెళ్లడం, ఇంట్లో ఆడుకుంటుంది అంది. చిన్నారికి ఎంత కుళ్ళో అమ్మ నా గురించి ఏదన్నా ఆపేక్షగా అంటే. దానికా పిచ్చి, ఎంత ప్లానుందో దాని బుర్రలో తెలుసా? మన బుజ్జంటే హోటల్ అయ్యరికి తగని ముద్దు. దీన్ని చూసి ఏ లడ్డూనో ఫ్రీగా ఇస్తాడని మోసుకెడుతోంది. ఎక్కడికెక్కడ నాకు అవమానం చేస్తే గాని చిన్నారికి తోచదు. కాని ఊరికే మాటలనిపించుకోవడానికి చేతకాని వాళ్ళెవరూ లేరిక్కడ. నువ్వలా ఎక్కడికి కదలకుండా పుస్తకం ఒకటి చేతిలో పుచ్చుకుని వెధవ కబుర్లు చెప్తావనే నిన్ను తాతగారు పందికొక్కంటారు. ఎవరు పిలిచినా పిలవకపోయినా అందరిళ్ళకి తిరుగుతావనే నిన్ను ఇల్లేరమ్మంటారు చిన్నారి వెంటనే అంది. దారిలో తినుకుంటూ రావద్దు, ఇంటికొచ్చాక ప్లేట్లో పెట్టుకు తినాలి అమ్మ హెచ్చరించింది. ఇంకా అమ్మ కూడా అలా మాట్లాడడంతో అవమానం అనిపించేసింది. మేం ఏమన్నా ముష్టాళ్ల పిల్లలమా ఏంటమ్మా తినుకుంటూ నడవడానికి? అన్నీ చెప్తావు, నాకెలా ఉంటుంది అంటూ ఇద్దర్ని వెంటేసుకుని బయలుదేరాను. హోటల్లో అయ్యరికి పావలా కాసిచ్చి 4 పొట్లాలు, ఒక కారం బూంది, 2 కారపూస, ఒక పకోడీ అని చెప్పా. బుజ్జిని చూస్తూనే ఎత్తుకుని కాసేపు అటూ ఇటూ తిప్పాడు. ఈ పొన్ను ఇంత పసిమిగా ఎట్లుండునబ్బా, రబ్బరు బొమ్మ మాని ఉంటాది. కుట్టిపాప లడ్డూ తినునా కోవా తినునా అని అడుగుతుంటే అది నాకేసి చూస్తోంది. మా అమ్మ కోప్పడుతుంది, అలా ఏం వద్దు అన్నా. పర్వాలే కన్నా, నువ్వడిగింది లేదు కదా, కుట్టిపాపకి నానుదా ఇస్తుంటిని అని ఒక జాంగ్రీ మంచి కవర్లో చుట్టించేసి ఇచ్చాడు. మేం ఇంకా ఎవరి వాళ్ళం తింటుండగానే నాన్న రానే వచ్చారు. వెనకాతలే పుంగోణంగాడు 2 తాటాక బుట్టల కూరలు నడవలో పెట్టి పోదునా సామి అని తలగొక్కుంటూ వెళ్ళిపోయాడు. నాన్న తిన్నగా పెరట్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని లుంగీ కట్టుకుని తయారైపోయారు వంట చేయడానికి. నాన్నే పని చేసినా అమ్మ మెచ్చదుగా మరి, వీసడేసి తెచ్చి పోసినట్టున్నారు. మనకే ఇవన్నీను, ఇన్నేం చేసుకుంటాం, తెల్లారేటప్పటికీ అన్ని వాడుముఖాలేస్తాయి అంది. నువ్వేం మాట్లాడకోయ్, అలా గుమ్మంలో కూర్చుని చూస్తూ ఉండు, మేం ఎంత బాగా చేసేస్తామో. ఇంతకీ పెసరపప్పు నీళ్లల్లో పోసెయ్యనా? ఎందుకుట పెసరపప్పు నీళ్లల్లోకి? ఇన్ని పచ్చికూరలు తెచ్చాక ఎందుకేమిటి, పాఠోళి చెయ్యొద్దు, దానిలోకి ఉల్లిపాయ పులుసు, బంగాళాదుంపల వేపుడు చాలా నాని. చాలు నాన్న, రేపొద్దున్నే ఉప్మా పెసరట్టు చేసుకుందాం. చాలా తండ్రి కూతుళ్ల ప్లాన్లు. ఇదిగో ఆ గూట్లో చూడండి, చింతకాయ గోంగూర పొద్దున్నే నూరుంచాను, కందిపొడి నువ్వుల పొడి ఉండనే ఉన్నాయి, పొద్దుటి పులుసు చెల్లనే లేదు. మీరు అన్నం ఒక్కటి వండితే చాలు, మీ నానికి పెళ్లివారేం రావటల్లా హడావిడి పడిపోవడానికి. అబ్బా, అన్నింటికీ అడ్డు పెట్టేస్తావు. సర్లే, పులుసు పాటోళి క్యాన్సిలు, బంగాళదుంపలు ఉల్లికారం వేపుడు తప్పదు. నాన్న ఇందుని బుజ్జిని ఆడుకోమని చెప్పి హాల్లోకి తోలేశారు. ఇంకా నాన్న, నేను, చిన్నారి వంటింట్లో, మా మీద చెక్కింగికి గుమ్మంలో అమ్మ. 2 కుంపట్లలో బోల్డు బొగ్గులేసి ఎర్రగా నిప్పు చేసి లోపలికి తోసింది కర్రతో. నీళ్లు పనికి రావుటగాని నిప్పులు పనికొస్తాయట. పెద్ద ఇత్తడి గిన్నెలో 4 గ్లాసుల బియ్యం పోసి బావి దగ్గర కడుక్కొచ్చారు నాన్న. వేళ్లు ములిగేలా నీళ్లు పోసి పెద్ద కుంపటి మీద పెట్టండి. నాన్న అలానే చేసినా అమ్మ కేకలు, నీళ్లెక్కువయ్యాయి చిమిడిపోతుంది అని. తనే మర్చిపోయింది నాన్న వేళ్ళు పొడుగు, ఎక్కువ నీళ్లవుతాయని. మళ్ళీ అందులోంచి గ్లాసుడు నీళ్లు తీయించేసింది. ఇంతేట అన్నం వండడం అంటే మధ్య మధ్యలో గరిటతో తిప్పి మూత పెట్టడమే. కాసేపు ఆగి కిందకి దింపి పైన 2 నిప్పులెయ్యాలట. చిన్నారేమో విసనకర్ర నేలకేసి గట్టిగా బాదుతోంది. విసరడం సొంపు, దీనిచేత విసిరిస్తే ఆ విసనకర్ర ముక్కలై చస్తుంది. కుంపటి నాకేసి తిప్పండి, దక్షిణం గాలి ఎవ్వరూ విసరక్కర్లేదు. చిన్న కుంపటి మీద 4 గ్లాసులు నీళ్లు పోసి పెట్టి కాగే లోపల ఒక్కో దుంప 4 ముక్కలు చేసి నీళ్లల్లో వెయ్యండి, పొట్టు తీయక్కర్లేదు అమ్మ చెప్పింది. నాన్న మొత్తం తరిగేయనా? ఒక్క వీసడేం చాలుతాయి, మనమే ఆరుగురం ఉన్నాం కదా.
ముందు దీని నోరు మోయించండి, 8 దుంపలు చాలు, మిగతావి బుట్టకెత్తేయి నాని. అమ్మ చూడకుండా నాన్న ఇంకో 2 నా వైపుకి తోశారు. దుంపలు ముక్కలు చేసి కుంపటి మీద గిన్నెలో వేసి 5-6 పెద్ద ఉల్లిపాయలు తీసాం. పాపం ఉల్లిపాయల పొట్టు తీయటం, పెద్ద ముక్కలు చేసి రోట్లో వేసి ఉప్పు కారం జీలకర్ర వేసి దంచడం అన్నీ నాన్నే చేశారు. ఆ ఘాటుకి ఏడుపు వచ్చేస్తుంటే కొంచెమైనా తేలిగ్గా ఉంటుందని ఓ సిగరెట్ వెలిగించుకున్నారు. అంత మాత్రానికి ఏం కొంప మునిగిపోయిందనో. ముందస్తుగా ఆ సిగరెట్ అవతల గిరాటెట్టి చెయ్యి కడుక్కురమ్మని అమ్మగారి ఆర్డరు. తననే ఉల్లిపాయలు దంచమంటే తెలిసేది. సిగరెట్ చేతిలో లేకుండా అలాంటి పనులు చేయడం ఎంత కష్టమో. అందుకే కాబోలు అమ్మ ఎప్పుడూ ఉత్తదుంపలే వేయిస్తుంది గడుసుగా. నేను చిన్నారి దుంపలు ఒలుస్తూనే ఉన్నాం. కానీ అదేమిటో ఒలిచిన దుంపలు తక్కువ కనిపిస్తున్నాయి. చిన్నారి తలంచుకుని పనిచేస్తోంది. నాకు అనుమానం రానే వచ్చింది. పక్కనే ఉప్పుజాడీ కనబడింది. కనిపెట్టేశా. చూడండి నాన్న, దీన్ని ఒలిచిన ఒలిచినట్టే తినేస్తోంది, ఉప్పు అద్దుకుని దొంగలాగా. చిన్నారి, నువ్వెళ్ళి కంచాలు మంచినీళ్లు చూడు, నాని నేను వంట పూర్తి చేసేస్తాం, ఇదిగో ఈ 2 ముక్కలు వాళ్ళిద్దరికీ పెట్టు అని దాన్ని బయటికి పంపేశారు. అలాంటప్పుడే నా మనసుకు కష్టం అనిపిస్తుంది. అదే పని నేను చేసుంటే ఈ పాటికి అందరూ కలిసి నన్ను వీధిలో పెట్టుండేవాళ్లు. ఆవిడగారు అలిగితే పెద్దలు దిగి రావాల్ట అలక తీర్చేందుకు. అందుకే చిన్నారిని ఎవరూ ఏం అనరు. పెద్ద మూకుడు కాలేసి 2 గరిటెల నూనె పొయ్యమంది అమ్మ. సరోజీ చూడు, పిన్నిగారు పిలుస్తున్నట్టున్నారు అని నాన్న అనగానే అమ్మ అటు వెళ్ళింది. వెంటనే గబగబా నాన్న ఇంకో 3 గరిటెల నూనె పోసేశారు. మీ అమ్మ చెప్పినట్టు చేస్తే రాత్రి వరకు ఈ దుంపలు వేగవే, ఎంత నూనె వేస్తే కూర అంత మజాగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది అని నవ్వడం. అందుకే కాబోలు బంగాళదుంపలు నాన్న వేయిస్తేనే మాకిష్టం. అమ్మ అన్నీ పిచ్చిగా చేస్తుంది. వంటంతా మధ్యగదిలో చేర్చేసి అమ్మకి మాత్రం తలుపు దగ్గర పొంగోణానికి పెట్టినట్టు అరిటాకు వేసి బోల్డు బోల్డు అన్నం ఒక్కసారే పెట్టేశాం. ఓ గ్లాసులో మజ్జిగ, ఓ కప్పులో పులుసు కూడా ఇచ్చేశాం. అలా చెయ్యకపోతే ఇల్లుగల అమ్మమ్మగారు కోప్పడతారుట, ఇల్లంతా అంటమంగళం చేస్తున్నామని. నా మట్టుక్కైతే అమ్మకలా పెట్టడం ఎంత బాధనిపించిందో. మళ్ళీ మళ్ళీ బోల్డు కంచాలు చేయడం ఎందుకని తన పెద్ద కంచంలోనే బోల్డు కూర, అన్నం గరిటెలు గరిటెలు నెయ్యేసి కలుపుతూ మా అందరికీ తలో ముద్ద పెడుతూ నాన్న కూడా తినేశారు. అలా పిల్లలతో కలబడి తింటే మీకు ఆపోదండి అంటే నాన్న వింటేగా, తనకలా ఇష్టంట, మాకు అంతే. అందుకే నాన్నొచ్చే వరకు ఆకలేసినా ఏదో అది ఇది తినాలనిపిస్తుంది కానీ అన్నం తినాలనిపించదు. పడుకోబోతుంటే అమ్మ గుర్తు చేసింది, మరి పెసలు నీళ్లల్లో పోసారా? పొద్దుటే ఉప్మా పెసరట్టు అనుకున్నట్టున్నారుగా పెళ్లివారు.
ఆ ప్రోగ్రాం ఆదివారంకి పెట్టుకుందాం. రేపు మెయిల్కి ఎస్కేఎస్ డివిఎన్ వస్తున్నారు. 4కే జీపొస్తుంది. బెజవాడెళ్ళాలి. అయ్యింది సంబడం. ఈపాటి ఒక్క పూట వంటకి ఎంత గోల, ఎంత గందరగోళం. సగం సరుకులు పల్లాములు, ఇల్లింత లోతు. పొద్దున్నే నేనింకా నిద్దట్లో ఉండగానే వంటింట్లోంచి వంటావిడ మాటలు వినిపిస్తున్నాయి. ఇదేం వంటిల్లమ్మా, లంకాదహనమైనట్లు. పిల్లలు ఎంత చిన్నవాళ్లైతే మాత్రం కాస్తన్నా ఇల్లాలకి ఒబ్బిడుండొద్దు అని. నాలుగవ కథ సమాప్తం.